ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి ఒక ఘటన మీకు తెలిసే ఉంటుంది కాబట్టి దాని గురించి, అంటే దాన్ని మనం ఎట్లా అర్థం చేసుకో?
మీరు ఇంతకుముందు చెప్పిన దాంట్లో ఒక గుడి కట్టడానికి మొత్తం దేశాన్ని అంతా మళ్ళీ ఆ గుడి వీళ్ళు ఏమైనా మంత్రాలతో కట్టిర్రా, మాయలతో కట్టిర్రా? శ్రమజీవుల శ్రమే కదా, సివిల్ ఇంజనీరింగ్ మానవ మేధస్సే కదా, అది లేకుండా వీళ్ళు కట్టగలిగారా?
అంతే, అంతే, లేదు.
ఆఖరికి ఆ గుడిలో ఏందది, సూర్యతిలక పేరుతోటి ఆ లెన్స్లు అవి
తిలకం కూడా సైన్స్ని వాడారు.
సూర్యకాంతి వక్రీభవనం పరావర్తనం వాటి సూత్రాల ఆధారంగానే ఆ పెరిస్కోప్ సూత్రాన్నే కదా ఆధారం చేసుకొని వాళ్ళు పెట్టింది అక్కడ.
అవును అవును అవును.
సో కాబట్టి నువ్వు ఏ పని చేయాలన్నా ఆచరణలో ప్రతి వ్యక్తి ఎంతో కొంత హేతుబద్ధ ఆలోచన ఉంటుంది. ఆచరణలో ప్రతి వ్యక్తి భౌతికవాదంగా ఉంటాడు, భౌతికవాదిగానే ఉంటాడు. భౌతికవాదిగా లేని వాళ్ళు ఆచరణలో ఉండరు. కానీ వాళ్ళు చెప్పే మాటలు మాత్రం భావవాదాన్ని, మతాన్ని ప్రమోట్ చేసేటట్టు ఉంటాయి. వాస్తవంగా అదొక మతానికి సంబంధించిన అంశం. ప్రజలందరికీ సంబంధించిన అంశంగా చేయాలంటే ఓ పెద్ద సైన్స్ సిటీ ప్రపంచంలో ఎక్కడా లేని స్థాయిలో భారతదేశంలో కట్టి ఏ రాష్ట్ర ప్రభుత్వమే చేయొచ్చు ఆ పని. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ పని చేయొచ్చు. ఒక పెద్ద సైన్స్ సిటీని ప్రపంచంలో లేని వరల్డ్ సైన్స్ సిటీని కట్టొచ్చు. ఎంత ఖర్చు వస్తుంది? 100 కోట్లు, 1000 కోట్లు. మీ 1.5 లక్షల కోట్ల బడ్జెట్లో 1000 కోట్లు అంటే మామూలు మాట. కట్టండి, ఎందుకు కట్టలేరు? లేదు, ప్రజల నుంచి ప్రజలందరినీ కదిలించండి.
1% కూడా కాదు.
ప్రజలందరినీ తలా 100 రూపాయలు ఇచ్చిన 4 కోట్ల మంది ఎంత అవుతుందో లెక్కేసుకోండి. లేదు, ఇవ్వగలిగిన వాళ్ళందరినీ 1000 కోట్లు ఇవ్వగలిగిన వాళ్ళు 100 కోట్లు ఇవ్వగలిగిన 10 కోట్లు, 1 కోటి, 5 లక్షలు, ఎంతమంది ఎంత ఇవ్వగలిగితే ఇవ్వమనండి. సో అట్లా ఇచ్చినప్పుడు కట్టొచ్చు కదా. కడితే నువ్వు ప్రపంచంలోనే ఎటు నిలబడతావు? మన విద్యార్థులు, మన ఆదివాసీలు, మన గిరిజనులు, మన దళితులు, మన శూద్రులు, మన మహిళలు, వీళ్ళందరూ చదువుకుంటారు కదా, అందులో పోయి పరిశోధనలు చేస్తారు కదా, తెలుసుకుంటారు కదా. సో ఆ విధమైన ప్రయత్నం అందరూ చేయాలి. అది చేయరు. అది చేయకపోను ఏం చేస్తారు మీరు అన్నట్టు బాబాల్ని పెంచిపోసి ఒక్క పేరేమి, ఎంతమంది బాబాలు? దీన్ని ఏమంటానంటే నేను ఈ ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం అయినా ఒక పార్టీ అని ఏం లేదు, అన్ని పార్టీలు దాదాపు అట్లే ఉన్నాయి బాబాల్ని ప్రోత్సహించడం. ఈ పార్టీలన్నీ వీటి ప్రోత్సాహంతో ఈరోజు బాబాలు ఏ స్థాయికి ఎదిగారంటే అవి బాబాలు భక్తి సామ్రాజ్యాలు కావు, మాఫియా సామ్రాజ్యాలుగా ఎదిగారు. మీరు ఈ మాఫియా ఎక్కడి నుంచి ఎదిగింది? ఎంత మాఫియా సామ్రాజ్యాలు, ఎందుకు ఇంత మాఫియా సామ్రాజ్యాలు ఉంటాయి? ప్రభుత్వాలు, పాలకులు ఎప్పుడో కౌటిల్యుడు తన అర్థశాస్త్రంలో చెప్తాడు, ప్రభు మూఢనమ్మకాలు నమ్మినా నమ్మకపోయినా, నమ్మకాలు నమ్మినా నమ్మకపోయినా ప్రజల్లో మూఢనమ్మకాలను పెంపొందించాలి అంటాడు. లేకపోతే ప్రజలు తెలివి మీరతారు, ప్రశ్నిస్తారు, చైతన్యవంతులు అవుతారు. సో ప్రజలు మూఢనమ్మకాల్లో ఉండాలి, మత్తులో ఉంచాలి. అందుకనే మన పాలకులు ప్రజల్ని రెండు రకాల మత్తులో ఉంచుతారు. ఒకటి మద్యం మత్తు, రెండవది మతం మత్తు.
మొత్తం
అంటే మద్యం మత్తు ఏంది మీరు చూడండి, పబ్బులు, క్లబ్బులు. ఇప్పుడు ఇంత మా భారతీయ ధర్మము, సనాతన సంస్కృతి అని చెప్పిన ప్రభుత్వాలు, పార్టీలు వాళ్ళ అధికారంలో ఉన్న దగ్గర ఎక్కడన్నా పబ్బులు, క్లబ్బుల మీద చర్యలు తీసుకున్నారా? ఆగినాయా?
లేదు.
ఆగినాయా? అది భారతీయ సంస్కృతి, మీ సనాతన ధర్మ సంస్కృతి. మరి ఇంత ఉపన్యాసాలు పొద్దున్న లేస్తే మన ప్రధాన అదే కదా ఉపన్యాసం. మరి నీ హయాంలో ఇవెందుకు పెరిగినాయి? ఈరోజు ఏ పల్లెకు పోయినా డ్రగ్స్ దొరుకుతున్నాయి.
ఇది చాలా దారుణం.
డ్రగ్స్ కల్చర్ ఎందుకు పెరిగిపోతుంది? యువతని డ్రగ్స్లో ముంచడం వల్ల అవసరం, వీళ్ళు మత్తులో ఉంచాలి. అందుకే పాలకులు గుజరాత్ నుంచే కదా ఎక్కువ డ్రగ్స్ వచ్చేది, సముద్రం నుంచే కదా. మొన్ననే ఒక కంటైనర్ పెద్ద దొరికింది కదా గుజరాత్లో, దొరికింది అది దొరకని ఏందని. సో ఎందుకు ఇక్కడికి దాని వెనకాల జరిగే ఈ వ్యాపారాలు ఏంటిది? బీఫ్ ఎక్స్పోర్ట్స్ చేసే కంపెనీలు ఎవరాళ్ళు? వాటి వెనకాల ఉన్నది ఎవరు? ఊర్లో ఎవరో ఒకళ్ళు ఏదో కోసుకొని తింటాల మీద దాడి చేస్తున్నారే, తన కడుపు కోసం తినడం కోసం కోసుకుంటే. మరి బీఫ్ని పెద్ద ఎత్తున ఎక్స్పోర్ట్ చేస్తున్న కంపెనీలు ఎవరు? భారతదేశం ఎంత ఎక్స్పోర్ట్ చేస్తుంది, ఎన్ని కోట్ల డబ్బు సంపాదిస్తూ ఉంది భారతదేశం, వాళ్ళెవరు అంటే అటు మాట వెళ్ళకుండా రెండో వైపు అంటే ఇలాంటి మద్యం మత్తు వీటి వైపు ఉంచి మనం ప్రశ్నించకుండా అడగడానికి ఇందులో దింపుతారు. అట్లాగే సినిమాలు, ఈ కల్చర్ అంతా కూడా మీరు అసభ్య సినిమా కల్చరు ఎక్కడెక్కడో ఉన్నాయి అన్నీ ఎందుకు అవన్నీ నీకు ఇంటర్నెట్లో ఎందుకు అవైలబిలిటీ ఉంటుంది? ఎందుకు ప్రభుత్వాలు దాని నువ్వేదన్నా ఒక పోస్ట్ పెడితే, మనం ఏదన్నా ఒక్క పోస్ట్ పెడితే వెంటనే ఫేస్బుక్లో మంది బ్యాన్ అవుతుంది.
బ్యాన్ చేయొచ్చుగా, దాన్ని బ్యాన్ చేయొచ్చు. వాస్తవం. అవును, మన బ్లాక్ అయిపోతుంది, బ్యాన్ చేసేస్తారు.
కానీ అసభ్యత అసలు అది వస్తూనే ఉంటుంది. సో అంటే పాలకుల ప్రియారిటీ ఏమిటి? వాళ్ళు దాన్ని పెంచాలని ప్రయత్నం, మనల్ని ఆ మత్తులో ఉంచే ప్రయత్నం చేస్తారు. మనం చైతన్యవంతం, మన మేధో వికాసం జరగకుండా చేస్తారు. రెండో వైపు మూఢత్వం, సినిమాలు, బాబాలు, ఇవన్నీ మీరు ఆ సినిమాలకే పెద్ద ఎత్తున ఏందండి, చెట్టు కింద కూర్చొని జాతకం చెప్తాడు, దానికోసం 600 కోట్ల సినిమా నా రాధేశ్యామ్. సో ఇలాంటివన్నీ లేవు.
ప్రభాస్.
చంద్రముఖి, అరుంధతి, అదేంది కాంచన ఒకటి, కాంచన, ఇట్లాంటివన్నీ, ఇవన్నీ మూఢత్వాన్ని పెంపొందించి పిరికోళ్ళని తయారు చేసేవే.
అవును, ఈ మధ్య అవి ట్రెండింగ్గా ఉన్నాయి చాలా.
సో అదే కాదు, బాబాలు మీరు అన్నట్టు సామ్రాజ్యాలు, మాఫియా సామ్రాజ్యాలు. ఆయన ఎవరు, రాంపాల్ బాబానే ఎవరో హర్యానాలో ఒక బాబా, ప్రభుత్వం పోలీసులు పంపే ఆయన అరెస్ట్ చేయండి అంటే మొత్తం పోలీసులు బెటాలియన్లు పోయి ఆ ఆశ్రమంలోకి పోవడానికి 3 రోజులకు పైగా టైం పట్టింది. ఇదేమన్నా విదేశం మీద దాడా? నీ దేశంలో భారత రాజ్యాంగంలో చట్టాల్ని పాటించాల్సిన ఒక బాబా తనకంటూ ఒక విదేశీ సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడా భారతదేశ పోలీసులకి, చట్టాలకి, మిలిటరీకి అతీతంగా? ఆ తర్వాత ఆశ్రమంలోకి పోతే ఏం దొరికినాయి? తుపాకులు, బాంబులు తయారు చేసేది మిషన్లు
అవును, పెద్ద ఎత్తున మిషన్.
దొరికినాయి. అంటే ఈ బాబాలు ఏం చేస్తున్నారు సామ్రాజ్యంలో? ఈరోజు మీరు బోలే బాబాయ్ అనేక ఘటనలు వింటే ఎంత దారుణం అండి. ఆ బాబా కాలిధూళి కాదు, ఆ బాబా పోయిన టైర్, వాహనం యొక్క టైర్ మట్టి కోసమట కొట్టుకున్నది. ఆ టైర్ మట్టి కోసం, ఆ ధూళి కోసం పోయి తోసుకొని పోతే 120 మంది పైగా ప్రాణాలు పోయినాయి, అనేక మంది గాయాల పాలయ్యారు. వాళ్ళ ట్రీట్మెంట్ సంగతి ఏంది? ఇదంతా ఒక భాగం. ఆయన కాళ్ళు కడిగిన నీళ్ళు అంటే చరణామృతం అంతా అవుతారట.
ఆయన చుట్టట కన్యలు ఉంటారంట, వర్జిన్స్. ఆ కన్యలట ఆయనకు స్నానాలు చేపియాలంట, తినిపియాలంటే, ఆయన సౌకర్యాలు ఆయన అన్నీ వాళ్ళు చూసుకోవాలంట. ఏంది ఇది అసలు?
ఇది ఏంటి అసలు?
ఇది ఏ కల్చర్?
ఇది
దీని మీద సనాతన ధర్మ పరిరక్షకులు ఏం మాట్లాడుతున్నారో, ఆ పాలకులు ఏం మాట్లాడుతున్నారో, ఏం చేస్తున్నారో ఆయన వాళ్ళ కనపడతలేడు.
వాళ్ళు చెప్పాలి.
ఆయన ఆశ్రమం చుట్టూ ఈరోజు ఆయన లేడు, కానీ వీళ్ళు పోయి మొక్కుతా ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? ఎక్కడున్నారు? అసరం బాపూజీ బాపా. ఆ అసరం బాబా ఏం చేసిండు? అమ్మాయిలు రేప్ చేసిన కేసులో జైలుకి వెళ్ళాడుగా.
జైలుకి.
ఆయనే చెప్పిండు బ్రాహ్మణులకి రేపు పాపం కాదని.
ఎంత దుర్మార్గం. ప్లస్ 60%
బిల్కిస్ బానో కేసులో అన్నారు కదా బ్రాహ్మణులు కాబట్టి వాళ్ళు రేప్ చేసిన పాపం కాదంటే ఆఖరికి న్యాయస్థానాలు బెయిల్ కూడా ఇచ్చే పరిస్థితి వచ్చింది. అంటే ఒక వాళ్ళు ఆ విధంగా తయారైన తర్వాత ఇక రేప్ చేసిన వాళ్ళు బాబాలు అయితే మహిళలు అక్కడికి పోయిన తర్వాత వాళ్ళదేంది? ఇక ఈ దేశంలో నిత్యానందలు బోలే బాబాలు పుట్టకపోతే, డేరా బాబాలు పుట్టకపోతే ఎవరు పుడతారు? ఎక్కడి నుంచి వస్తారు డేరా బాబాలు? ఎక్కడి నుంచి వస్తున్నారు అస్రాం బాపులు? ఎక్కడి నుంచి వస్తున్నారు కల్వరి సతీష్లు? ఎక్కడి నుంచి వస్తున్నారు కల్వరి ప్రవీణ్లు? ఎక్కడి నుంచి వస్తున్నారు ఈ దర్గాల్లో ఉండే పెద్ద పెద్ద దర్గా సామ్రాజ్యాలు నిర్మించుకున్న బాబాలు? ఎక్కడి నుంచి? ఏ మతమైనా ఇంత ఓపెన్గా మేము వాళ్ళు వేరే సామ్రాజ్యాల్ని నిర్మించుకునే పరిస్థితుల్లోకి వందల కోట్ల ఆశ్రమాలు ఉంటాయా? నిజంగా నాకు అనిపించింది, మన సెక్రటేరియట్కి 500 కోట్లు, కానీ అసలు ఒక బాబా ఆశ్రమమే 500 కోట్లు ఉన్నది. వాళ్ళ ఆశ్రమాలే, ఇది రాష్ట్రాన్ని పాలించేది. సో వీళ్ళు అక్కడ ఏం జరుగుతాం, ఈ ఆశ్రమాల్లో ఏం జరుగుతుంది, అక్కడ జరిగే దారుణాలు ఏంది, అక్కడ ఏ చట్టం వర్తించదు, అక్కడ ఏ రాజ్యాంగం వర్తించదు, అక్కడ ఏ పోలీసు మిలిటరీ ఏమి చేయలేదు. ఈరోజు భోలేబాబా ఆయన పాదధూళి కోసం కదా పోయింది. కేసు ఎవరి మీద పెట్టారు? ఆ బాబా మీద కేసు పెట్టారా?
పెట్టలేదు.
ఎఫ్ఐఆర్ అయిందా? బాబా ఎక్కడున్నాడు? ఆయన అసలు నువ్వెందుకు ఇది చేస్తా ఉన్నావని ఆయన్ని ఎవరు క్వశ్చన్ చేశారు? చేయగలిగిర్రా? ప్రశ్నించగలిగిర్రా? మరి ఎక్కడ పోయింది అసలు ఈ మూఢత్వాన్ని? ఇలాంటి బాబాలు చేస్తున్న దారుణాల్ని ఆయా మతాల్లో ఉన్న వాళ్ళు ప్రశ్నించాలి కదా. ఈ ధర్మ పరిరక్షకులు అనుకుంటే మీ ధర్మము ప్రజలకు ఉపయోగపడేదైతే ప్రజలకు నష్టం చేసే మీ మతం వాళ్ళకి కదా నష్టం.
అవును అవును.
ఆడ పోయి చనిపోయింది, ఇప్పుడు అక్కడ పోయి చచ్చిపోయింది ఎవరు?
ఒకే వాళ్ళు నమ్మిన వాళ్ళు
హేతువాదులా, నాస్తికుల, సైంటిఫిక్ టెంపర్మెంట్ ఉన్న వాళ్ళ, సైన్స్ కమ్యూనికేటర్సా?
కాదుగా అస్సలు.
మదనపల్లిలో కన్న తల్లిదండ్రులు ఇద్దరు తమ బిడ్డల్ని చంపుకున్నారే డంబెల్స్ కొట్టి, వాళ్ళెవరు?
అవును అవును. వాళ్ళు
ప్రభువు పిలుస్తున్నాడని ముగ్గురు అమ్మాయిలు ఆత్మహత్య, అదే సూసైడ్ చేసుకున్నారే, స్వీయ మరణానికి గురయ్యారే, వాళ్ళెవరు? బలవన్మరణానికి గురైన వాళ్ళు. అనేక మంది ఎన్ని దారుణాలు జరుగుతాయి. ఇప్పుడు దర్గాల దగ్గరికి పోయి దయ్యాలు పట్టినాయని కాళ్ళు కాల్చి లేకపోతే కొరడాలతో కొట్టేవాళ్ళు, వీళ్ళందరూ ఎవరు? ఇంత బాబాల ఆశ్రమాల్లో అసలు మాఫియాలాగా ఎందుకు తయారవుతాయి?
అవును
ఒక మనిషిని కొడితే అసలు ఈరోజు మానవ హక్కులు ఎక్కడి దాకా ఎదిగినాయి? ఆ మధ్య నెదర్లాండ్స్లో అనుకుంటా, భారతీయ తల్లిదండ్రులు తమ పిల్లల్ని కోప్పడ్డేందుకు జైలు పాలయ్యారు.
అవును.
అంటే సొంత పిల్లల్ని కోప్పడితే కూడా, తమ కొడుకుని బిడ్డను కోప్పడ్డా దూషించినా కూడా అది నేరం అనే స్థాయిలోకి మానవ హక్కులు ఎదిగినాయి. పిల్లలకు కూడా హక్కులు ఉంటాయనే స్థాయికి ఎదుగుతూ ఉంది ఈరోజు మానవ ఆలోచన, మానవ మేధస్సు అంత ఎదుగుతూ ఉంది. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఈ పేరుతో, బాబాల పేరుతో, ఆశ్రమాల పేరుతో, ఏ మతం బాబాలైనా ఏ మతం ఆశ్రమాలైనా ఏం చేస్తూ ఉన్నాయి ఇవి ప్రజల్ని? వాళ్ళు ఏమైనా సైంటిఫిక్ టెంపర్మెంట్ పెంపొందించుతాయా? వాళ్ళలో ఏమైనా ఒక సివి రామన్ తయారు చేస్తాయా? మేడం క్యూరిని తయారు చేస్తాయా? లేకపోతే ఒక ఆర్యభట్టను తయారు చేస్తాయా? లేకపోతే ఒక జానకి అమ్మల్ని తయారు చేస్తాయా? ఒక అన్నమణిని తయారు చేస్తాయా? ఎవరిని తయారు చేస్తున్నాయి? పిరికి వాళ్ళని చేస్తున్నాయి దయ్యాల పేరుతో. లేదా అగో మూఢత్వంలో మునిగిపోయి ఆ రకంగా ప్రాణాలు కోల్పోయేటట్టుగా వాళ్ళని ఆ రకమైన మానసిక వైకల్యం కలిగిన వాళ్ళుగా తయారు చేస్తున్నారు. కాబట్టి ఈ సామ్రాజ్యాల్ని ప్రశ్నించాలి, ఎదురు తిరగాలి. లేకపోతే ఈ సామ్రాజ్యాలు కొనసాగితే ప్రజలు ఆ విధంగా తయారవుతారు. పాలకులు ప్రజలు మానసిక వైకల్యం కలిగిన వాళ్ళు కావాలనుకుంటున్నారు, ప్రజలు అహేతుకంగా ఆలోచించే వాళ్ళు కూడా ఉండాలనుకుంటున్నారు, ప్రజలు మూఢత్వంలో మునిగిపోవాలనుకుంటున్నారు. కాబట్టి వాళ్ళు మూఢత్వాన్ని పెంపొందించి బాబాలకి, మాఫియా సామ్రాజ్యాలకి వాళ్ళు సపోర్ట్ చేస్తుంటారు. వాళ్ళు మీరు మర్చిపోకండి, వాళ్ళు ఏదో ఒక మతాన్నే సపోర్ట్ చేస్తారు అనుకుంటుర్రేమో, అన్ని మతాల బాబాల్ని సపోర్ట్ చేస్తారు వాళ్ళు. లేకపోతే మిగతా మతాల బాబాల ఆశ్రమాలు ఎందుకు ఉంటాయి?
అవును, అక్కడ కూడా జరుగుతుంది.
అక్కడ కూడా జరుగుతుంది కదా. సో నువ్వు ఆ మత దారుణాల్ని సపోర్ట్ చేస్తావు, ఈ మత దారుణాల్ని సపోర్ట్ చేస్తావు, పేరుకు మాత్రం నాది ఈ మతం ఆ మతం గొడవలు జరిగినట్టు బయట చూపెట్టి ఆ మతం మీద వ్యతిరేకత ఓట్లు రాబట్టుకునే ప్రయత్నం తప్ప ప్రజల్ని మూఢత్వంలో ఉంచాలనేది వాళ్ళ ఆలోచన. దానికోసం ఈ బాబాల్ని సపోర్ట్ చేస్తారు పాలకులు.
రమేష్ అన్న, జీవ పరిణామ క్రమ సిద్ధాంతాన్ని ఇవాళ పాఠ్యాంశాల నుండి ఎందుకోసం తీసేస్తూ ఉన్నారు?
జీవపరిణామ సిద్ధాంతం డార్విన్ సత్యాన్ని అన్వేషిస్తున్న క్రమంలో తను తయారు రూపొందించింది. కానీ డార్విన్ ఎప్పుడైతే జీవపరిణామ సిద్ధాంతాన్ని కనుగొని ప్రపంచానికి తెలియజేశాడో ఆ డార్విన్ జీవపరిణామ సిద్ధాంతం మతం మీద సమ్మెటపోటులాగా తగిలింది. కాబట్టి ప్రతి మతం యొక్క సృష్టి సిద్ధాంతాన్ని దాన్ని బండారాన్ని బయటపెట్టింది. అందువల్ల ప్రతి పాలకులు ఈ డార్విన్ సిద్ధాంతం ప్రజలకి తెలిస్తే ప్రజలు చైతన్యవంతులు అవుతారు, వైజ్ఞానికంగా ఎదుగుతారు అని డార్విన్ సిద్ధాంతాన్ని ఎత్తేయడం ద్వారా బయాలజీనే నాశనం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు.
విశ్వం ఆవిర్భావానికి సంబంధించి బిగ్ బ్యాంగ్ థియరీ పట్ల చిన్నగా బ్రీఫ్గా ఏమైనా చెప్పగలుగుతారా అన్న?
ఆదిమకాలం 1800 కోట్ల సంవత్సరాల క్రితం ఒక ఏకబిందు రూపంలో ఉండే ఈ విశ్వం అది విస్తారం చెందుతూ విస్తారం చెందుతూ ఈరోజు ఉన్న యూనివర్స్ అంటే కోటాను కోట్ల గెలాక్సీల స్థాయికి ఇది ఎదిగింది. ఇది ఏ ఒక్క రోజు జరిగిందో, ఏదో హాంఫట్ అంటే జరిగిందో కాదు. ఇది 1800 కోట్ల సంవత్సరాల పరిణామం. ఆ పరిణామంలో 480 కోట్ల సంవత్సరాల క్రితం భూమి రూపంలోకి వచ్చింది. ఆ భూమి మీద 100 కోట్ల సంవత్సరాల పరిణామాలు జరిగిన తర్వాత ఏకకణ జీవి ఏర్పడింది. సో ఈరోజు మానవ రూపానికి ఏదో కోతి నుంచి మనిషి వచ్చింది కాదు. ఈరోజు మానవ పరిణామానికి 380 కోట్ల సంవత్సరాల కాలం ఆ జీవంలో జరిగిన పరిణామ ఫలమే ఈ మానవ రూపం. అంటే మన దాశరథి అంటాడు కదా, భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. 380 కోట్ల సంవత్సరాల జీవ పరిణామ ఫలం ఈ మానవ రూపం.